Year progress of two thousand twenty-four and twenty-five.
Congrats.
మరి అటువంటి పెద్ద వ్యక్తిని చాలా టైం లేదు ఇంకా, అయినా కూడా మాకున్నటువంటి పరిచయంతో ఆయన్ని ఈ వేదిక మీద తీసుకురావడం జరిగింది. చిన్న చిన్న వేదికలు ఆయన చాలా తక్కువ, ఎందుకంటే యూనివర్సిటీస్ లెవెల్లో చాలా పెద్ద పెద్ద స్టేజెస్ లో ఆయన ఇచ్చినటువంటి చాలా ఇన్స్పిరేషనల్ మెసేజెస్ చాలా మంది విద్యార్థులు ఈ రోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు. అటువంటి గొప్ప వ్యక్తి ఆయన మన ముందున్నారు. ఆయన గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్. టీచర్స్ అందరూ సెలెక్ట్ చేసుకోవాలి, పిల్లలు సహజంగా అర్థం చేసుకుంటారు. కానీ మీకోసం మరి అంచెంచెలుగా ఎదిగి ఆయన ఈ స్థాయిలో రావడం అనేది ఇది గొప్ప విషయం. మరి ఆయన గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ ఉంది, దాని తర్వాత ఆయన మెసేజ్ ఇస్తారు.
Thank you so much, Sai Teja garu. Distinguished guests on the dais, off the dais, principal, school staff, teachers, and my dear proud parents. Good evening to one and all. నమస్తే. మరీ ముఖ్యంగా పిల్లలు, మెరుపు మెరిస్తే, వాన కురిస్తే, ఆకాశాన హరివిల్లు విరిస్తే అది నాదే నాదే అనుకునే కోనల్లారా, భావి భారత ప్రగతి రథ చక్రాల్లారా, మీ అందరికీ నా శుభ ఆశీస్సులు. It is indeed great pleasure for me to be with you on this wonderful, colorful, beautiful, memorable, energetic occasion of convocation and institute ceremony of Sai Tejas Vidya Vidyaniketan High School. At the outset, I will express my sincere thanks to Sai Teja, who has given me an opportunity to interact with you all. Thank you so much, Sai Teja, for giving me an opportunity. Dear friends, everybody wants to achieve success in our life, yes or no? Yes? Yes? Everybody wants to achieve success in our life, irrespective of age and profession, including children and me also. Yes? So how to achieve success? What is success? And what are the qualities required to achieve success? అనేది తక్కువ టైంలో మీకు బ్రీఫ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒక్క ముక్కలో సక్సెస్ గురించి ఒక శ్లోకం చెప్పమంటే, ఓం జ్ఞానం ధ్యానం శాంతం హరిం అని చెప్పగలను. అంటే ఓం రెగ్యులేట్స్ పాజిటివ్ ఎనర్జీ, జ్ఞానం డెబిట్స్ నాలెడ్జ్, ధ్యానం బిల్డ్స్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, శాంతం builds peace of mind, Harim results in happiness which is the key to success. అందరూ అనుకుంటారు సక్సెస్ సాధిస్తే హ్యాపీగా ఉంటామని, కాదు, హ్యాపీగా ఉంటే సక్సెస్ సాధిస్తారు. అది ఇక్కడ మీరు గమనించాలి. మరి సక్సెస్ సాధించాలి అంటే అందరూ సాధించవచ్చు కదా, ఎందుకు కొంతమందే సాధిస్తున్నారు? Harvard Business Review international survey ఒకసారి మనం పరిశీలించినట్టయితే ప్రపంచంలో త్రీ పర్సెంట్ పాపులేషన్ మాత్రమే సక్సెస్ సాధిస్తున్నారు, థర్టీ పర్సెంట్ మోడరేట్లీ సక్సెస్ సాధిస్తున్నారు, sixty seven percent of population just exist. తిన్నామా, పండామా, లేచామా, అంతే. వాళ్ళు సాధించేది లేదు, ఉపయోగపడేది లేదు. అయితే ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? ఎవరైనా సక్సెస్ సాధించవచ్చు కదా, సాధించటానికి ఏం కావాలి? అసలు సక్సెస్ అంటే ఏంటి? సక్సెస్ అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకమైన సక్సెస్ డెఫినేషన్ ఉంటుంది. నేనేమంటానంటే in general when you look back your memory should make you smile, అది సక్సెస్. అయితే సక్సెస్ సాధించినట్టు ఇక్కడ ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, ముఖ్యంగా టీచర్స్ తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ పిల్లలు స్టూడెంట్స్లో సక్సెస్ సాధించారు అని ఎప్పుడు కన్సిడర్ చెయ్యాలి అని అంటే నా ఎక్స్పీరియన్స్లో, నా భాషలో, నా యాసలో, నా ప్రాసలో మూడు సందర్భాల్లో పిల్లలు ఈ మూడు అచీవ్ చేస్తే సక్సెస్ సాధించారు అని అనవచ్చు. నంబర్ వన్, ఈరోజు ప్రతి ఒక్కరూ ఏ సెలబ్రిటీ వచ్చినా, వివిఐపి వచ్చినా, విఐపి వచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఎగబడి సెల్ఫీ తీసుకుంటాం. సెల్ఫీ సెల్ఫీ ఆ సిస్టమ్ మన దగ్గర ఉంది. కానీ మీరు సక్సెస్ ఎప్పుడు అవుతారంటే మీ దగ్గరికి ఇంకొకడు వచ్చి సెల్ఫీ తీసుకోవాలా, అది కదా సక్సెస్. ఆ స్థాయికి ఎదిగితే మీరు సక్సెస్ అయినట్టు. నంబర్ టూ, మీ ఇంట్లో తల్లిదండ్రులు కానీ, మీ చుట్టాలు కానీ, మీ బంధువులు కానీ ఏదన్నా ఒకరోజు మిమ్మల్ని పిలిచి శభాష్ ఇంటి పరువు నిలబెట్టావు కదరా అని అంటే అది కదా సక్సెస్, అది సక్సెస్. అదేవిధంగా మీరు చదివిన స్కూలు ఏ స్కూల్ అయితే ఉందో అదే స్కూల్లో మీరు పెద్ద అయినాక, పెద్ద పొజిషన్కి వచ్చిన తర్వాత, సెటిల్ అయిన తర్వాత, ఉన్నత స్థాయికి వచ్చిన తర్వాత ఆ స్కూల్కి మీరు చీఫ్ గెస్ట్గా రావాలి, అది కదా సక్సెస్. ఆ విధంగా మీరు ఎదగాలి, ఎదిగితే మీరు సక్సెస్ సాధించినట్టు. ఆ ఆ రకంగా ఎదగాలంటే మరి ఏమి ప్రతిబంధకాలు ఉన్నాయి మనకి, ఎందుకు ఎదగలేకపోతున్నాం అంటే, ఒకటి, ఇప్పుడు గతంలో మా జనరేషను, మా కాలంలో లోయర్ లెవెల్ ఆఫ్ థింకింగ్ ఉండేది, అంటే ఎల్ఓటి అంటాం, లోయర్ ఆర్డర్ ఆఫ్ థింకింగ్. అంటే ఏంటంటే అండర్స్టాండింగ్, రిమెంబరింగ్, అప్లికేషన్. అంటే మా స్థాయిలో మా ఏజ్ గ్రూప్ వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు విషయాన్ని అర్థం చేసుకోవటం, తర్వాత దాన్ని రిమెంబర్ గుర్తుపెట్టుకోవటం, ఇంప్లిమెంట్ చేయగలిగితే సక్సెస్ అయ్యేవాళ్ళు. దీన్ని లోయర్ ఆర్డర్ ఆఫ్ థింకింగ్ అంటారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ సక్సెస్ అవ్వాలంటే అది సరిపోదు, మీకు హార్ట్ కావాలా, heart. Higher order of thinking అంటే లోయర్ ఆర్డర్ ఆఫ్ థింకింగ్ నుంచి హయ్యర్ ఆర్డర్ ఆఫ్ థింకింగ్కి మీరు ఎదిగితే మీరు సక్సెస్ సాధిస్తారు. అలా ఎదగాలంటే మీకు ఏం కావాలి? ఈ ఇంతవరతో రిమెంబరు ఇంతటితో కాకుండా మీకు ఎనాలిసిస్ థింకింగ్ రావాలా, క్రియేటివ్ థింకింగ్ రావాలా, ఎవాల్యుయేషన్ రావాలా. వీటన్నిటిని మీరు నెక్స్ట్ లెవెల్లో ఆలోచన పెంచుకున్నట్టయితే మీరు సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా సక్సెస్ కావాలి అంటే ఎవరైనా నేను సింపుల్ టిప్స్ చెప్తా. You should have A S K. A S K అంటే ఆస్క్. మీరు ఎవరైనా సక్సెస్ కావాలి జీవితంలో అని అనుకుంటే, irrespective of your age and profession, you should have three qualities: attitude, skill, knowledge. అందరూ అనుకుంటారు ఓన్లీ చదువుకుంటే సక్సెస్ అవుతానని, కాదు. అందరూ అనుకుంటారు ఓన్లీ నాలెడ్జ్ ఉంటే సక్సెస్ అవుతారని, కాదు. ఈ మూడు కాంబినేషన్ ఉంటేనే సక్సెస్ అవుతారు. Attitude, skill, knowledge. Attitude without skill is useless. Skill without attitude is baseless. Attitude, skill with knowledge is priceless. ఈ మూడు లక్షణాలు మీకు ఉన్నట్టయితే మీరు సక్సెస్ అవటం గ్యారంటీ. నేను గ్యారంటీ ఇస్తా. ఆ లక్షణాలను మీరు అవలంబించుకోవాలా. పాజిటివ్ యాటిట్యూడ్, స్కిల్, నాలెడ్జ్ మీ ఎడ్యుకేషన్తో పాటే ఇవి కూడా డెవలప్ చేసుకోవాలా. ఓన్లీ ఎడ్యుకేషన్ ఉంటే సక్సెస్ అవటం కష్టం. ఎలాగంటే ఒక పిజ్జా ఉందనుకోండి, పిజ్జా పైన టాపింగ్స్ ఉంటాయి కదా. Nobody will prefer to have a pizza without these toppings. ఆ టాపింగ్స్ ఉంటేనే పిజ్జాకి ఆ ఫ్లేవరు, ఆ లుక్కు, ఆ టేస్టు, ఆ అపీరెన్స్ ఎలాగైతే వస్తుందో, మీ అందరికీ కూడా ఎడ్యుకేషన్తో పాటుగా రకరకాల qualities, leadership qualities, decision making qualities, positive attitude, self confidence, అన్ని రకాల క్వాలిటీస్ డెవలప్ చేసుకుంటేనే మీరు సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా you always should have faith, hope, trust. Never lose in your life. Faith, trust, hope. ఏంటంటే ఫెయిత్ అంటే suppose a small villagers, total village decided to pray God for rains. ఒక విలేజ్లో వర్షాలు పడటం లేదని చెప్పి దేవుని ప్రార్థించాలి, వర్షాలు కురవాలి అని డిసైడ్ చేస్తే టెంపుల్ దగ్గరికి విలేజర్స్ మొత్తం వస్తే ఒకే ఒకడు వచ్చాడు గొడుగుతో.
అది ఫెయిత్. మనం చేసే పని, మీరు చేసే పని, నేను చేసే పని, నా మీద నాకు, మీ మీద మీకు నమ్మకం, ఫెయిత్ ఉండాలా. ఆ ఫెయిత్ ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు. ట్రస్ట్ ఉండాలా, ప్రతి ఒక్కరి మీద ట్రస్ట్ ఉండాలా, మన మీద మనకు ట్రస్ట్ ఉండాలా. అంటే ఒక చిన్న బేబీని ఇట్లా గాలిలోకి ఎగరేసినప్పుడు ఆ బేబీ అఫ్రైడ్ అవ్వదు, నవ్వుతుంది. ఎందుకంటే she or he knows that his father will catch him back. ఆ ట్రస్ట్ ఉండాలా ప్రతి ఒక్కరిలో. అలాగే హోప్ ఉండాలా. అంటే మనకి రేపు ఏమవుతుందో తెలియకపోయినా క్యాలెండర్ బుక్ చేసుకుంటాం, అలారం పెట్టుకుంటాం. ప్రతిరోజు ప్రతి జీవితం మీద హోప్ ఉండాలా. మరీ ముఖ్యంగా పిల్లలు సక్సెస్ అవ్వాలంటే ఈ రేంజ్లో నేను చెప్పేది సందేశం ఒకటే, నా ఎక్స్పీరియన్స్ మీద. తల్లిదండ్రుల మాట వినండి, టీచర్స్ మాట వినండి. ఇది బ్లండర్గా నేను చెప్పింది వినాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ పాయింట్, ఈ మధ్య సెల్ ఫోన్ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోకపోవటం వల్ల, అది మిస్యూటిలైజ్ అవటం వల్ల కూడా కొంతమంది దారి తప్పుతున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఆ సెల్ ఫోన్ విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా, కాషియస్గా ఉండాలా. ఆ బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను, live example, live successful story in India. Young I A S, youngest I A S in India, recent news social మీడియాలో స్క్రోలింగ్ అవుతూ ఉంది. Neha Baidwal, youngest I A S officer in India, total యూపీఎస్సిలో five ninety six rank వచ్చి యంగెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్గా పేరు ప్రఖ్యాతులు పొందింది నేహా బైడ్వాల్. ఆమె రాజస్థాన్ ప్రాంతానికి చెందిన సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో నుంచి వచ్చి ఐఏఎస్ పాస్ అయ్యి మంచి ర్యాంక్ వచ్చింది. అయితే మీరందరూ అనుకోవచ్చు వాళ్ళకి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఒక అటెంప్ట్లో పాస్ అయిందని. కాదు, థర్డ్ అటెంప్ట్లో హైయెస్ట్ ర్యాంక్ వచ్చి పాస్ అయింది. ఆమెని మాట్లాడే ప్రయత్నం చేస్తే నేను సక్సెస్ కారణం ఏంటి అని అడిగితే, ఒకటి, ఆమె చిన్నప్పటి నుంచి పెట్టుకున్న గోలు. మీరందరూ కూడా జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకోవాలా, ఆ గోలు పెట్టుకొని గోలు అచీవ్ చేయడానికి సాధించాలా. రెండో అంశం ఆమె చెప్పిన మాట ఏంటంటే, ఈ రెండు సార్లు ఫెయిల్ అయింది యూపీఎస్సీ ఎగ్జామ్లో, ఐఏఎస్ ర్యాంకు రాలా. కానీ ఆమె ఏమన్నదంటే, రెండు సార్లు నేను నేర్చుకున్నాను అన్నది, రెండు సార్లు ఫెయిల్ అయ్యాను అనలా. Failure is a success if you learn from it. మీరు ఫెయిల్యూర్లో నుంచి నేర్చుకుంటే అది సక్సెస్ అవుతుంది. మూడో అంశం, ఐఏఎస్ నేహా బైడ్వాల్ ఏమన్నారంటే, మూడు సంవత్సరాలు సెల్ ఫోన్ టచ్చే చేయలేదన్నారు. సెల్ ఫోన్ జోలి వెళ్ళలేదు, టచ్చే చేయలేదన్నారు. అది సక్సెస్. అది మనం నేర్చుకోవాల్సింది. ఇందులో ఏమన్నా ఉందా ఒక్కసారి మీరు ఆలోచించండి. సక్సెస్ కావాలని లక్ష్యం పెట్టుకుంటే ఆ విధంగా ఉండాలా. ఇప్పుడు మనం play, if you play now tomorrow you have to pay, if you pay now tomorrow you can play. ఈరోజు మీరు సిన్సియర్గా అటెన్షన్ పెడితే ఫ్యూచర్లో మీరు ఆనందంగా జీవించవచ్చు. ఇప్పుడు ఆనందంగా జీవిస్తే ఫ్యూచర్లో ఇబ్బందులు పడతారు, మీరు దానికి పే చేయవలసి వస్తుంది. ఈ చిన్న విషయాన్ని గమనించాలా.
సక్సెస్ సాధించి సెటిల్మెంట్ అయ్యేంత వరకు, జీవితంలో విజయం సాధించేంత వరకు మీరు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలా, వేరే వాటి మీద కాన్సన్ట్రేషన్ తగ్గాల? డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా సహజంగా వేతన జీవులు సక్సెస్ సాధించారా లేదో అంటే అంటే నాకు చెప్తా ఉంటారు కొంతమంది, సక్సెస్ సాధించటం అంటే one two three four five six, one two three four five six ఇది వస్తే సక్సెస్ సాధించినట్టే. ఇది ఏంటి అంటే పెద్ద అయిన తర్వాత, పిల్లలు కాదు కానీ పెద్ద అయిన తర్వాత, పెళ్లి వయసు వచ్చిన తర్వాత ఎవరైనా కోరుకునేది ఒక మంచి భర్త లేదా ఒక మంచి భార్య, అది వన్. రెండోది ఏంటి, ఆ తర్వాత కార్యక్రమం పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు పిల్లలు, నంబర్ టూ. నంబర్ త్రీ అంటే మూడు బెడ్రూమ్ల హౌస్ ఉండాలా. నంబర్ ఫోర్ ఏంటి, ఫోర్ వీలర్ ఒకటి ఉండాలా. Number five, five days a week job ఉండాలా. నంబర్ సిక్స్, సిక్స్ డిజిట్లో శాలరీ ఉండాలా ల్యాక్స్లో. So one two three four five six ఉంటే జీవితంలో సక్సెస్ సక్సెస్ అని అనుకునే ఈ రోజుల్లో ఇంకా ఎక్కువ సక్సెస్ సాధించాలి అనేది నా తపన. అదేవిధంగా డియర్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా సక్సెస్ సాధిస్తారని నేను ఆశిస్తున్నా. సాధించాలంటే హ్యాపీనెస్ ఉండాలా, హ్యాపీనెస్ ఉండాలంటే పీస్ ఆఫ్ మైండ్ ఉండాలా. అది ప్రొఫెషనల్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, irrespective of age and gauge. ఎలాగంటే పీస్ ఆఫ్ మైండ్ ఉండట్లేదని ఈ మధ్యకాలంలో చాలామంది చెప్తా ఉన్నారు. పీస్ ఆఫ్ మైండ్ ఉండాలంటే you should have three factories in your body. You should have three factories in your body. One is ice factory in your head. Mind తల ఎప్పుడు చల్లగా ఉంటే చల్లటి ఆలోచనలు వస్తాయి. తర్వాత sugar factory on your tongue. మాట మంచిదైతే ఊరు మంచిదవుతుంది, మనుషులు మంచివాళ్ళు అవుతారు, మనం మంచివాళ్ళం అవుతాం. మంచి మాట మాట్లాడితే పోయేదేం లేదు. You should have sweet on your tongue. Third ఏంటంటే you should have love factory in your heart. అందరినీ ప్రేమించుదాం రా భయ్, ప్రేమిస్తే పోయేదేముంది, మళ్ళీ తిరిగి ప్రేమిస్తారు అంతే కదా. మంచిగా ఉందాం, మంచి మాట్లాడదాం, మంచిగా ప్రవర్తిద్దాం, అందరితో మంచిగా ఉందాం. Then you will have fourth factory, you will get fourth factory, that is satisfactory. ఇవన్నీ ఉంటే మనకి సాటిస్ఫాక్టరీ ఉంటుంది. ఆ విధంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ చాలామంది వివిధ ప్రొఫెషనల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వివిధ ఏజ్ గ్రూపుల వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందరికీ అర్థమయ్యే భాషలో మీ అందరూ సక్సెస్ సాధించాలంటే కార్యశుద్ధి, ఆత్మశుద్ధి, చిత్తశుద్ధి, లక్ష్యశుద్ధి, వాక్శుద్ధి ఉంటే సక్సెస్ అవుతారు. అదైతే నేను చెప్పగలను. అవన్నీ మీకు ఉండాలని, ఆ దాని ద్వారా మీరు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ విద్యానికేతన్ హై స్కూల్లో ఈరోజు జరిగిన కాన్వకేషన్ ప్రోగ్రాంలో సర్టిఫికెట్ తీసుకున్న పిల్లల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ కాన్వకేషన్ ఫంక్షన్ చూస్తే నాకు అనిపించింది, నేను ఆ రోజుల్లో పోస్ట్ గ్రాడ్యుయేటు పిహెచ్డిలో కూడా కాన్వకేషన్ ఇంత గ్రాండ్గా చేయలేదేమో, అంత గొప్పగా చేసిన మీ యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇన్స్టిట్యూషన్లో ఈ స్టూడెంట్స్ రకరకాల గ్రూప్స్లో, రకరకాల సెక్షన్స్లో లీడర్షిప్ బాధ్యత తీసుకున్న పిల్లల్ని చూస్తే నేను చిన్నతనంలో స్కూల్ లీడర్గా ఇటువంటి బాధ్యతలు తీసుకున్న రోజులు నాకు గుర్తొస్తూ ఉన్నాయి. ఆ బాధ్యత తీసుకోవటం వల్ల పిల్లలలో లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ అవుతాయి, వాక్ చాతుర్యం డెవలప్ అవుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, బిహేవియరల్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. వాటి వల్ల అతను జీవితంలో సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది చాలా ఉపయోగపడుతుంది పిల్లల్లో. ఈరోజు అది ఆ బాధ్యతలు తీసుకున్న పిల్లలందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. ఆ పిల్లలకి నేను ఇచ్చే సూచన ఏంటంటే, లీడ్ విత్ ఇంటిగ్రిటీ, తర్వాత be the voice for those who feel unheard, be the courage for those who need support, be the change as you wish in the school. మీరు ఏ విధంగా స్కూల్లో మార్పు కావాలని అనుకుంటున్నారో ఆ విధమైన మార్పుకి మీరు ప్రయత్నం చేయండి, మంచిగా కమ్యూనికేట్ చేయండి, లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకోండి, మీరు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని మనస్ఫూర్తిగా చెప్తూ, చివరిగా ఈ programs, cultural events, especially dance programs కానీ స్కిట్స్ కానీ ఆర్గనైజ్ చేసి ఆ కొరియోగ్రాఫర్కి నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. Excellent organized, well organized, well performed. Perform చేసిన వాళ్ళకి భార్గవి మేడం అంట, వారికి నా హృదయపూర్వక అభినందన మందార మాల. అదేవిధంగా ఇంత చక్కగా ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి సాయి తేజ వాళ్ళ పరివారం మొత్తానికి, వాళ్ళ స్టాఫ్కి, టీచర్స్కి, యాజమాన్యానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ భవిష్యత్తులో సక్సెస్ కావాలని మనసా వాచా కర్మణ ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా మిత్రులారా. Thank you so much.